చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకున్నారని సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి మెగాస్టార్ ఫ్యామిలీ అనంటే సుధీర్కి ఎంత ఇష్టమో మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. మెగాస్టార్ అన్న, పవర్ స్టార్ అన్న, రామ్ చరణ్ అన్న కూడా ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. వారి సినిమాలు వచ్చాయంటే ఫస్ట్ డే ఫస్ట్ షో ఖచ్చితంగా చూస్తారు సుధీర్. దొంగతనంగా వెళ్ళైన థియేటర్స్లోకి అభిమానుల బెడద ఉన్నా కానీ మరి ఖచ్చితంగా వెళ్ళి చూస్తూ ఉంటారట. అయితే ఈ నేపథ్యంలోనే మరి వారి కుటుంబానికి అంతగా ప్రేమించే సుధీర్ మరి ఎవరికి ఎలా ఎందుకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారో తెలియదు. కానీ ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు అయితే మరి సుధీర్పై చాలా మండిపడుతూ ఉన్నారట. ఎవరు లేరనుకున్నావా, ఎందుకు ఇలా చేశావు, నీకు అమ్మ నాన్న ఉన్నారు, తనకి అమ్మ నాన్న ఉన్నారు, బంధువులందరూ ఉన్నారు, అందరి మధ్యలో మంచిగా ఘనంగా పెళ్లి చేసుకుంటే మేము స్టార్స్ అందరం కూడా వచ్చేవారం, ఎందుకు ఇలా చేశావు సుధీర్ అని సుధీర్ రష్మిలపై చాలా మండిపడుతూ ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి. ఎన్ని ఏమైతేనే వారిద్దరైతే పెళ్లి చేసుకున్నారు, ఇక నుంచైనా మరి జాగ్రత్తగా ఉండండి అని కూడా మరి వారికి జాగ్రత్తలు చెప్పినట్లుగా తెలుస్తుంది మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక సుధీర్ రష్మిల ఫోటోలు అయితే ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఉండిపోయాయి. అంటే ఎంతోమంది అభిమానులు అయితే ఎంతో సంతోషిస్తున్నారు ఈ వార్త విన్న వారందరూ కూడా.